సోనాగచ్చి కోల్కతా పరిచయం ఉన్న వారికి ఈ పేరు సుపరిచితం. ముంబైలోని రెడ్ లైట్ ఏరియా లాగానే ఇది కూడా బాగా పేరు మోసింది. నిజానికి ఇలాంటి ప్రాంతాలపై పోలీసులు తరచూ దాడులు చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతాల పేరు ఎత్తడానికి కొందరు జంకితే మరికొందరు అటువైపు వెళ్లలేకుండా ఉండలేని స్థితిలో ఉంటారు. కోల్కతా వైద్యురాలిపై అత్యాచార ఘటన తర్వాత సోనాగచ్చికి చెందిన ఓ వర్కర్ చేసిన వ్యాఖ్యలు సమాజంలో పోకడలకు అద్దం పడుతున్నాయి. సోనాగచ్చి లాంటి ప్రాంతాలు ఎందుకు ఉండాలో చెప్పిన ఆమె వ్యాఖ్యల వీడియో ఇప్పుడు విపరీతంగా దేశవ్యాప్తంగా వైరల్ అవుతోంది. ఓ మీడియా ప్రతినిధితో ఆమె మాట్లాడుతూ, మీ కోరికను తృప్తిపరచుకోవాలంటే సోనాగచ్చికి రండి. ఇలా చదువుకున్న అమ్మాయిలు పని చేసుకుంటున్న మహిళలపై దారుణాలకు పాల్పడాల్సిన అవసరం ఏముంటుంది? 20 నుంచి 30 రూపాయలు ఇచ్చినా పనిచేసేందుకు ఇక్కడ చాలామంది సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళ వెంటపడి ఉసురు తీస్తారు ఎందుకు అంటూ ప్రశ్నించింది ఆమె. సోనాగచ్చి లాంటి ప్రాంతాలు ఉండగా ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతుండడాన్ని ఆమె వ్యాఖ్యలు ఎత్తిచూపాయి. నిజానికి సోనాగచ్చి లాంటి ప్రాంతాలు ఎప్పటికీ వివాదాస్పదమే. ఇవి సమాజాన్ని నాశనం చేస్తున్నాయనే అభిప్రాయం చాలామందిలో నెలకొంది. ఇలాంటివి క్లోజ్ చేయాలని పెద్ద ఎత్తున డిమాండ్స్ ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా ఇదే అభిప్రాయంతో ఉంటాయి. ఇలాంటివి లేకపోతే సమాజంలో జరిగే అరాచకాలను ఊహించుకోలేరని ఆమె వ్యాఖ్యలు చెప్పకనే చెప్పాయంటున్నారు కొంతమంది నెటిజన్లు. రెడ్ లైట్ ఏరియాలు అక్కడక్కడ ఉండడం వల్లే మహిళలకు కొంతైనా భద్రత లభిస్తోందన్న భావన ఆమె మాటల్లో వ్యక్తమవుతోందని కొంతమంది నెటిజన్లు అంటున్నారు. కామవాంఛగల పురుషుల నుంచి ఇలాంటి ప్రాంతాలు మహిళలను రక్షిస్తూనే ఉన్నాయని చెప్పుకొచ్చింది ఆమె. నిజానికి సోనాగచ్చి లాంటి వాటిని చెడుగా చూస్తారు. ఇలాంటి వాటిపై ఉక్కుపాదం మోపాలంటున్న ప్రభుత్వాలు ఆమె ప్రశ్నకు ఏమని సమాధానం చెప్తాయంటూ ఓ నెటిజన్ కూడా ప్రశ్న అడిగాడు. పురుషులకు రెడ్ లైట్ ఏరియాలు ఎందుకు అవసరమన్న మరో ప్రశ్నకు ఆమె బదులిస్తూ, రెడ్ లైట్ ఏరియాలు లేకుండా మహిళలు బతకగలిగినప్పుడు పురుషులు ఎందుకు ఆ పని చేయలేరు అంటూ ప్రశ్నించి సామాజిక రుగ్మతలను సవాల్ చేసిందామె. ఇక ఈ కేసులో నిందితుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. సిబిఐ కేసు విచారణ చేస్తోంది. అతన్ని అదుపులోకి తీసుకున్న అధికారులు పూర్తి విషయాలు తెలుసుకుంటున్నారు. అంతేకాదు, కాలేజీ ప్రిన్సిపల్ సైతం విచారిస్తున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.